అసలు థైరాయిడ్ గ్లాండ్ ఎక్కడ ఉంటుందండి?
ఇప్పుడు థైరాయిడ్ గ్లాండ్ మనకు త్రోట్లో ఉంటుందండి.
ఓకే.
సో ఇక్కడ థైరాయిడ్, దాని తర్వాత పారాథైరాయిడ్ అని ఇది 2 అంటే దానికి ఇటువైపు left lobe and right lobe అని రెండు లోబులు ఉంటాయి. అక్కడి నుంచి అది ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది అనమాట. హార్మోన్ ఏదైతే ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది.
హోల్ బాడీని కంట్రోల్ చేస్తూ ఉంటుందా?
ఇది హోల్ బాడీని, హోల్ మెటబాలిజంని, అన్ని మెటబాలిజమ్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఏంటంటే ఇంకా ఫీటల్ ఏజ్, ఆ చిన్న ఏజ్లో ఏదైతే బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా దీని యొక్క అవసరం ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఒకవేళ దీని ప్రొడక్షన్ తక్కువ ఉందంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి అన్ని థింగ్స్, మెటబాలిజం ఒకటి అండ్ గ్రోత్ కూడా చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే
కానీ ఇంతవరకు రోజులతో కంపేర్ చేస్తే ఇప్పుడు అందరికీ థైరాయిడ్ ప్రాబ్లం మినిమం అందరికీ ఒక 10 మందిని తీసుకుంటే 8 మందికి ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
అవునండి, అవునండి.
మరి ఎందుకు ఇంత సడన్గా రేషియో చేంజ్ అయిపోయింది అంటారు?
చూడండి, జనరల్గా ఏంటంటే ఇంతకుముందు అంతెందుకు మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా అలాంటివి పెద్దగా వినలేదు థైరాయిడ్ గురించి. ఈ మధ్యన జస్ట్ 20 years వచ్చాయి అని అంటే జస్ట్ అమ్మాయిలకి ఎస్పెషల్గా ఇది ఫీమేల్లో ఎక్కువ ఉంటుందండి, 10 times ఎక్కువ ఉంటుంది ఫీమేల్లో. అంటే నార్మల్ మేల్ కంటే కూడాను వాళ్ళకి ఒకరికి వస్తే ఇక్కడ వీళ్ళకి 10 మందికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళలో ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ టైంలో ఒకటి థింగ్ ఏంటంటే ఒకటి స్ట్రెస్ వాతావరణం, ఒకటి మైండ్ రిలేటెడ్, అంటే మైండ్ రిలేటెడ్ స్ట్రెస్ కానీ స్ట్రెస్ వాతావరణం, అండ్ మెంటల్గానే కాకుండా ఫిజికల్గా మనం మామూలుగా చూసినట్టయితే ఆహారంకి సంబంధించినటువంటి విషయాలు మెయిన్గా అంటే రోజు రోజుకి మన ఆహారంలో జంక్ ఎక్కువ అయిపోతుంది కదా, అంటే అంత పద్ధతిగా తినడం లేదు. అండ్ ఆ ఆహారంలో కూడా మనం తినే ఆహారం పోని వాళ్ళు పద్ధతిగా తినేవాళ్ళు ఉన్నా కానీ ఆ మొత్తం మెడిసిన్స్తో ప్రిపేర్ అయినటువంటి, అంటే ఆర్గానిక్ కాకుండా మెడిసిన్స్తో ప్రిపేర్ అయినటువంటి ఫుడ్ ఉండడం వల్ల దాని యొక్క ఎఫెక్ట్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెయిన్ థింగ్ ఏంటి, అసలు థైరాక్సిన్కి, థైరాయిడ్ హార్మోన్కి, ఈ గ్లాండ్కి ఏం కావాలండి, అది కరెక్ట్గా ప్రొడక్షన్ కావాలి అని అంటే అయోడిన్ కావాలన్నమాట. దానికి అయోడిన్ యొక్క ప్రొడక్షన్ ఉండాలి, అంటే అయోడిన్ యొక్క సప్లిమెంటేషన్ ఉండాలి, దానికి సప్లై కరెక్ట్గా కావాలి.
ఓకే.
అది ఎక్కువైనా ప్రాబ్లమే, తినే ఆహారంలో అయోడిన్ తక్కువైనా ప్రాబ్లమే. కానీ మనకు ఆ ఆహారంలో చాలా డిస్టర్బెన్సెస్ అనమాట. కొందరు సీ ఫుడ్ తిన్నారనుకోండి, అందులో ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు ఉప్పు ఉంది మనకి ఏదైతే, అంటే కొన్నిసార్లు దాన్ని మరీ ఎక్కువ రిఫైన్ చేయడం వల్ల అయోడిన్ కూడా తగ్గిపోతుంది, కొందరేమో అయోడిన్ ఎక్కువ కలిపేస్తున్నారు. ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్, దానివల్ల ఈ థైరాయిడ్కి సంబంధించినటువంటి సమస్యలు కానీ దానికి ప్రాబ్లమ్స్ వస్తుంది.
మరి అసలు ఏం చేయాలంటారు? బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఎటువంటి డైట్ తీసుకోవాలంటారు? అండ్ అయోడిన్ పర్టికులర్గా అయోడిన్ బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు అయోడిన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఫస్ట్ మనం వేరే తీసుకునే వాటన్నింటికంటే కూడా ఉప్పు యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉందండి. కాబట్టి దాన్ని అంటే అయోడైజ్డ్ సాల్ట్ అని యూస్ చేస్తారు, అంటే అయోడిన్ కలిపినటువంటి సాల్ట్.
ఓకే.
అదైతే పర్టికులర్ మంచి కంపెనీది మనం తీసుకున్నాం అంటే పర్లేదు, వాళ్ళు కరెక్ట్గా కలపొచ్చేమో. సో ఇంతకుముందు అంత ఉండే అయోడైజ్డ్ సాల్ట్ అనేది లేదు ఇంతకుముందు, మనం చిన్నగా ఉన్నప్పుడు అంత లేదని ఒక 20-25 ఇయర్స్గా రాక్ సాల్టే యూస్ చేసేవాళ్ళు.
అవును, రాక్ సాల్ట్ యూజ్ చేసేవాళ్ళు కదా.
కాబట్టి అందులో కావలసినంత ఉండేది. కానీ తర్వాత రిఫైన్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో అప్పుడు అయోడిన్ కంటెంట్ చాలా వరకు తగ్గిపోవడం, లేకపోతే పెంచడం జరుగుతుందని అలా జరుగుతుంది. కాబట్టి మనం కొంచెం సాల్ట్ విషయంలో మనం ఒక మంచి పర్టికులర్ పద్ధతైన కంపెనీ సాల్ట్ తీసుకోవడం బెటర్ ఒకటి.
అండ్ సెకండ్ థింగ్ ఏంటి అని అంటే ఫుడ్ రిలేటెడ్ థింగ్స్లో అంటే వీలైనంత వరకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైపో ఉన్నవాళ్ళు, అలాగే ఈ బెర్రీస్ అని అంటారు, క్రాన్బెర్రీ ఇలాంటి బెర్రీస్ ఉంటాయి కదండి, ఈ బెర్రీ ఫ్రూట్స్ కూడా it's good, అంటే అవి వాటిలో కొంత అయోడిన్ ఉంటుందన్నమాట. ఇలా కొన్ని మనం తినవలసినవి కొంచెం కరెక్ట్గా చూసుకొని దానికి ఒకసారి రీసెర్చ్ చేసుకొని తినాలన్నమాట. ఇప్పుడు కొన్ని విషయాలలో చూడండి, కొన్ని రకాల ఫుడ్స్ తింటే ఏమవుతుందంటే, కొన్ని రకాల ఫుడ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ ఇలాంటి, అంటే ఈ మధ్యన చెప్తున్న రీసెర్చ్ గురించి చెప్తున్నాను నేను.
ఓకే.
ఇంతకుముందు అలా ఏం తెలీదు, ఇది తినొద్దండి ఇది తినొద్దని ఏమీ లేదు, అన్నీ తినొచ్చు.
ఓకే.
బట్ ఈ మధ్యన రీసెర్చ్లో ఏం తెలుస్తోంది అని అంటే కాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ కొన్ని రకాల స్ప్రౌట్స్ కానీ, స్ప్రౌట్స్ is very good కదా మన Health కోసం, అంటే మనం నానబెట్టుకొని తినడం అనేది.
అవును.
కొన్ని రకాల స్ప్రౌట్స్ తిన్నప్పుడు కానీ ఏమవుతుందంటే వాటి డైజెషన్ ప్రాసెస్లో అయోడిన్ అప్టేక్ అనేది థైరాయిడ్ హార్మోన్ గ్లాండ్ అనేది సరిగా చేయలేకపోతుందంట. అది తెలిసిందనమాట.
Okay.
కాబట్టి ఇవి అంటే రీసెర్చ్తో మెల్లమెల్లగా తెలుస్తాయి, ఇంకా పూర్తిగా రివీల్ అయినటువంటివన్నీ దాని గురించి పూర్తిగా తెలియదు మనకు. కొన్ని కొన్ని రివీల్ అవుతూ ఉంటాయన్నమాట. ఆహా ఓకే, ఇంతకుముందు ఏం తిన్నా ఏం ప్రాబ్లం లేదు, ఇప్పుడు క్యాబేజ్ అండ్ కాలీఫ్లవర్ ఇలాంటివి తింటే వాటి డైజెషన్లో ఈ అయోడిన్ యొక్క అప్టేక్ అనేది అది మన గ్లాండ్ చేయలేకపోతుంది అనే విషయం తెలిసింది.
Okay.
కాబట్టి కొంచెం అలాంటివి ఏమన్నా చూసుకొని మనం తక్కువ తినడం మంచిది. ఇంకా తినే వాటిలో ఏంటంటే, ఇప్పుడు నేను అన్నట్టు క్రాన్బెర్రీస్ అలాంటివే కాకుండా మంచిగా వీలైనంత వరకు పెరుగు is very good అండి.
Okay.
అంటే ఇప్పుడు మనం ప్రోబయోటిక్స్ అంటారు కదా, ప్రోబయోటిక్స్ అవన్నీ మనం తింటున్నట్టయితే దాంతో కొంచెం అయోడిన్ పెరుగుతుంది మన బాడీలో, అలా అనమాట.
Okay. ఓకే.
This is the thing. అంటే మనం ఆ విధంగా మనం మెయింటైన్ చేసుకోవాలన్నమాట.
Okay.